అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. అన్న తమ్ముళ్ళకి, అక్క తమ్ముళ్ళకి, అన్న చెల్లెళ్ళకి అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. 19వ తేదీ సోమవారం 2024లో మనం 1:30 తర్వాతే రాఖీని అన్నదమ్ములకి కట్టాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ రాఖీ అనేది మానవులు మనకే వచ్చినది కాదు, ఇది దేవతల నుంచి కూడా వచ్చిందని చెప్పి ఆ పురాణాలలో ఏం చెప్తుంది, ఏ దేవుడు ఎవరెవరికి కట్టారు అనేది మనం ఇందులో తెలుసుకుందాం. రక్షాబంధన్ దేవుళ్ళు కూడా రక్షాబంధన్ జరుపుకున్నారు. పురాణాల్లో రక్షాబంధన్ గురించి ఏముందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి ద్రౌపది కట్టిన రాఖీ రక్షాబంధన్ ఎలాంటిదో, ఎలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు కట్టారనేది తెలుసుకుందాం. బలిచక్రవర్తి లక్ష్మీదేవి కట్టిన రక్షాబంధన్ ఏంటో చూద్దామా? వినాయకుడి కుమారులకి రాఖీ కట్టింది ఎవరు, ఆ దేవత ఎవరు, ఆమె పేరేమిటి తెలుసుకుందామా? ఎందుకంటే వినాయకుడికి ఇద్దరు అబ్బాయిలే, మరి మూడో అమ్మాయి ఎవరు, ఆమె ఎలా వచ్చింది? దేవేంద్రుడికి రక్షణ కల్పించడానికి రక్షాబంధన్ కట్టిన శచీదేవి ఎందుకు కట్టింది, ఏంటి అనేది ఆ కథ ఈ తెలుసుకుందాం. రక్షాబంధన్ 2024 దేవుళ్ళు కూడా రాఖీ పండుగ చేస్తున్నారు. పురాణాల్లో రక్షాబంధన్ గురించి ఏముందో తెలుసా మీకు? తెలియకపోతే తెలుసుకుందాం మరి. అన్నా చెల్లెళ్లకు అక్కా తమ్ముళ్ళు ప్రేమానురాగాలు చిహ్నమైన ఈ వేడుక శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు జరుపుకుంటారు. ఈ రక్షాబంధన్ కుల మతాలకు అతీతమైనది, ప్రాంతాలకు అతీతమైనది. అటువంటి రక్షాబంధన్ పురాణాల్లో కూడా కనిపిస్తుంది. అసలు పురాణాల నుంచే ఈ రక్షాబంధన్ ప్రారంభమైనది అంటారు. రక్షాబంధన్ అనేది సోదర ప్రేమకైనా పరిమితం కాదని, సోదర ప్రేమతో పాటు మరో ఆసక్తికర పురాణ కథలు కూడా ఉన్నాయి. అవేంటో చూద్దామా మరి? రాఖీ అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు బంధానికి ప్రతీక. సోదరుల శ్రేయస్సు కోసం, వారి రక్షణ కోసం తోబుట్టువులు కట్టే రక్షాబంధన్. రాఖీ అంటే రక్షణనిచ్చే బంధమని అర్థం. సోదరుడు సుఖంగా ఉండాలని సోదరి కట్టేది రక్షాబంధన్. అలాగే తన రక్షణ కోసం సోదరి ప్రేమకు ఆమె జీవితాంతం రక్షగా ఉంటానని సోదరుడిచ్చే భరోసా రక్షాబంధన్ పండుగ. శ్రీకృష్ణుడికి ద్రౌపది కట్టిన రాఖీ. భారతంలో శ్రీకృష్ణుడు లేని ఘట్టాలు చాలా అరుదుగా ఉంటాయి. పాండవులకు రక్షణ కవచంలా నిలబడిన శ్రీకృష్ణుడు పాండవుల పత్ని ద్రౌపదికి తోడబుట్టినవాడు కాకున్నా ఆమెను అనుక్షణం కాపాడాడు. నిండు సభలో వివస్త్ర కాకుండా ఆమె మాన ప్రాణాలు కాపాడిన దేవుడు శ్రీకృష్ణుడు. దీని వెనుక ఓ కారణం ఉంది. దుష్ట శిక్షణకు అవతరించిన దేవాదేవుడైన శ్రీకృష్ణుడు దుర్మార్గులు చేసే చేది రాజ్య చక్రవర్తి అయిన శిశుపాలుడిని సంహరించుకుంటాడు. కృష్ణుడికి మేనత్త శృతాదేవి కుమారుడే శిశుపాలుడు. అయినా ధర్మం కోసం, దుర్మార్గాన్ని అణచటం కోసం కృష్ణుడు సొంత బంధువుని సంహరించడానికి వెనుకాడడు. మేనత్తకిచ్చిన మాట కోసం శిశుపాలుడు 100 తప్పులు పూర్తి అయ్యే వరకు ఆగాలనుకుంటాడు. అలా శ్రీకృష్ణుడు శిశుపాలుణ్ణి తన సుదర్శన చక్రంతో సంహరిస్తాడు. అలా సంహరించే సమయంలో శ్రీకృష్ణుడు చేతికి గాయమవుతుంది. దీంతో అక్కడే ఉన్న ద్రౌపది తన చీర కొంగు చింపి కృష్ణుడి గాయాన్ని కడుతుంది. దాంతో కృష్ణుడు సంతోషపడి, నన్ను అన్నగా భావించి ఆదుకున్నావు కాబట్టి నీకు ఎలాంటి ప్రమాదం వచ్చినా నన్ను తలుచుకో అంటూ అభయమిస్తాడు. అలా కృష్ణుడు ఇచ్చిన మాటను ద్రౌపది అని అభయమిచ్చాడు శ్రీకృష్ణుడు. ఈ సంఘటనే రక్షాబంధానికి నాందిగా నిలిచిందని చెబుతారు. తరువాతి కాలంలో కురుసభలో పాండవులు జూదంలో ఓడిపోవటం, ఆ జూదంలో ద్రౌపదిని కూడా పందెంగా పెట్టడం వంటి ఘటాలు జరిగాయి. దీంతో కౌరవులు రెచ్చిపోతారు. ఏకవస్త్రంగా ఉన్న ద్రౌపదిని నిండు సభలోకి ఈడ్చుకొని ఆమెను పరాభవించాలనుకుంటున్నారు. దుర్యోధనుడు ఆ దేశంతో దుశ్శాసనుడు ద్రౌపది చీరను లాగి వివస్త్రను చేసే సమయంలో ద్రౌపది వేడుకోలుతో అడ్డుకున్నాడు శ్రీకృష్ణుడు. అలా వీరిద్దరూ తోడబుట్టినవారు కాకపోయినా అన్నగా భావించి రక్షణను కట్టిన ద్రౌపది చెల్లెలు మానం కాపాడిన అన్నగా శ్రీకృష్ణుడు ఘట్టాలు రక్షాబంధనకు మూలమని అంటారు. బలి చక్రవర్తి లక్ష్మీదేవి కట్టిన రక్షాబంధన్. మహాపరాక్రమశాలి, దానాలకు మారుపేరుగా నిలిచిన బలిచక్రవర్తి సాక్షాత్తు ఆదిదేవుడు విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి రక్షాబంధన్ కట్టిన కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకానొక సందర్భంగా రాక్షసరాజు బలి చక్రవర్తి భూమండలాన్ని ఆక్రమించడానికి, ఇప్పుడు దానవుల నుంచి మానవులను రక్షించుకోవడానికి శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి వామనుడి రూపంలో భూమి మీదకి వస్తాడు. అప్పుడు లక్ష్మీదేవి ఒక బ్రాహ్మణ యువతి రూపంలో రాక్షస రాజైన బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి శ్రావణ పౌర్ణమి రోజు బలిచక్రవర్తికి పవిత్ర దారాన్ని చేతికి కట్టి తానెవరో తెలిపిందంట. తన భర్తని ఎలాగైనా తిరిగి వైకుంఠానికి పంపించాలని కోరుకుందట. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి తనను సోదరుడిగా భావించి కోరిక కోరితే తీర్చకుండా ఉంటాడా బలిచక్రవర్తి? పైగా దానంలో ఆయన శిబి చక్రవర్తి లాంటివాడు. ఇచ్చిన మాట కోసం తన రక్త మాంసాలనే కోసి ఇచ్చిన మహాదాత శిబి చక్రవర్తి. అంతటి శిబి చక్రవర్తితో సమానుడైన బలిచక్రవర్తి సాక్షాత్తు ఆ నారాయణుడే తన వద్దకు వచ్చి దేహి అని అడిగితే దానం ఇచ్చిన గొప్ప రాక్షస చక్రవర్తి. అటువంటి బలి వద్దకు ఆ లక్ష్మీదేవి స్వయంగా వెళ్ళి రక్ష కట్టి కోరితే ఇవ్వకుండా ఉంటాడా? అలా బలి చక్రవర్తి ఆమె కోసం తన రాజ్యాన్ని వదిలి మానవులకు విముక్తి కలిగిస్తాడు. అలా విష్ణుమూర్తిని వైకుంఠానికి వెళ్ళమని కోరుతాడు. ఇలా విభిన్న రకాలుగా రాఖీ పౌర్ణమి పుట్టిందని చెబుతారు. వినాయకుడు కుమారులకు రాఖీ కట్టిన దేవత కథ ఏంటో చూద్దాం. రాఖీ పండుగ వెనుక పురాణాలలో మరో కథ ఉంది. గణనాథుడు వినాయకుడి కుమార్తెగా సంతోషిమాత ఎలా మారిందో తెలిపే కథ ఇది ఒకటుంది. సంతోషిమాత ఎవరి సంతోషిమాత? వినాయకుడి కుమార్తెగా జన్మించటం వెనుక ఉన్న కథ ఏంటో తెలుసుకుందామా? సంతోషిమాతను ఉత్తర భారతీయులే ఎక్కువగా పూజిస్తారు. సంతోషిమాత ఆలయాలు దక్షిణాదిలో కంటే ఉత్తరాదిలోనే ఎక్కువగానే ఉన్నాయి. గణనాథుడు గణేశుడి సిద్ధి, బుద్ధి అనే ఇద్దరు భార్యలున్నారనే విషయం తెలిసిందే. వీరిద్దరే కాకుండా వినాయకుడికి తుష్టి, పుష్టి, శ్రీ అనే మరో ముగ్గురు భార్యలున్నాయని పురాణ కథలు చెప్తున్నాయి. ఇదిలా ఉంటే వినాయకుడికి ఇద్దరు పుత్రులున్నారు. వారి పేర్లు సుబ్, లబ్. వీరికి సోదరి లేదు. దీంతో సోదరి సోదరుల మధ్య అనుబంధానికి ప్రతీకగా చెప్పబడిన రక్షాబంధనం తమకు కూడా చేసుకోవాలని ఉందని విఘ్నలు తొలగించే తండ్రి అయిన ఆ విఘ్నేశ్వరుణ్ణి కోరుతారు. అయితే తమ కుమారుల కోరిక తీర్చాలనుకున్న వినాయకుడు తన సంకల్పంతో తన నేత్రాలతో ఓ జ్యోతిని సృష్టించాడట. ఆ జ్యోతిగా వెలువడి బాలిక రూపం ధరించి ఆ తర్వాత గణేశ పుత్రులైన క్షేమలాభాలకు రాఖీ కట్టింది. అలా వినాయకుడి పుత్రులకు విశేషమైన సంతోషం కలిగించింది. కాబట్టి ఆమెకు సంతోషి దేవతగా, సంతోషి మాతగా మారినట్లు చెప్తుంటారు. భర్త దేవేంద్రుడికి రక్షాబంధన్ కట్టిన భార్య శచీదేవి. అంతేకాదు, స్వర్గలోకాధిపతి దేవేంద్రుడు రాజ్యమైన అమరావతిని బలిచక్రవర్తి సొంతం చేసుకున్నాడు. ఆ బలిచక్రవర్తిని ఓడించి తన రాజ్యాన్ని తిరిగి సాధించేందుకు ఇంద్రుడు బలి మీదకు యుద్ధానికి బయలుదేరాడు. ఆ సమయంలోనే తన భర్తకు విజయం కలగాలని కోరుకుంటూ ఇంద్రుని భార్య శచీదేవి విష్ణుమూర్తిని వేడుకొంది. అంతటా విష్ణుమూర్తి ఆమెకు ఒక రక్షను ఆమెకు అందించాడు. శచీదేవి ఆ రక్షను తన భర్తకు కట్టి యుద్ధానికి సాగనంపింది. ఆ యుద్ధంలో ఇంద్రుడు విజయం సాధించాడు.
విజయం కోసం భార్యలు భర్తలకు కట్టే రక్షాబంధన్. రక్షాబంధన్ అనేది కేవలం సోదర సోదరీమణులకే కాదు, భార్య భర్తల మధ్య కూడా ఉందని తెలుస్తుంది. యుద్ధానికి వెళ్ళే భర్తలకు భార్యలు వీరతిలకాన్ని అద్ది రక్షణ కట్టి పంపించడం ఆనవాయితీగా వచ్చింది. ఇదే క్రమంగా రక్షాబంధనంగా మారిందని అంటారు. కానీ రక్షాబంధన్ అనేది బంధాలకే కాదు, రక్షకు గుర్తు అని చెప్పకనే చెబుతుంది. అది భర్తకు భార్య కట్టిన, సోదరులకు సోదరీమణులకు కట్టిన రక్షాబంధన్ అనేది రక్షకు గుర్తు అని మాత్రం నిదర్శనంగా కనిపిస్తుంది. సో ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Thanks for watching. Please subscribe my channel.